ఈ వీడియోని మీరు యాదృచ్ఛికంగా ఓపెన్ చేశారని అనుకోకండి. ఈ క్షణంలో ఈ వీడియో మీ ముందుకు రావడం వెనుక ఒక కారణం ఉంది. ఎందుకంటే జనవరి 24 నుంచి 27 వరకు వచ్చే ఈ 4 రోజులు మీ జీవితంలో గత 6 నెలలుగా ఆగిపోయిన విషయాలకు ఒక్కసారిగా కదలిక తీసుకువచ్చే శక్తిని కలిగి ఉన్నాయి. ఈ వీడియో చివరి వరకు చూడగలిగితే మీరు తెలుసుకునేది కేవలం రాశిఫలం మాత్రమే కాదు, మీ డబ్బు ఎందుకు ఆగిపోయింది, మీ ప్రయత్నాలకు ఫలితం ఎందుకు ఆలస్యమవుతోంది, ఎవరు మీకు అడ్డుగా ఉన్నారు, ఎప్పుడు మీకు అదృష్టం పూర్తిగా తిరిగే అవకాశం ఉంది అన్నది స్పష్టంగా అర్థమవుతుంది. ముఖ్యంగా ఈ వీడియోలో చెప్పే ఒక తేదీ, ఒక సమయం, ఒక సంఖ్య మీ జీవితాన్ని మార్చే టర్నింగ్ పాయింట్గా మారే అవకాశం ఉంది. అందుకే ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇప్పుడే మీ మనసులో ఒక కోరిక పెట్టుకుని కింద కామెంట్లో శక్తివంతమైన మంత్రాన్ని రాయండి. ఓం నమో భగవతే వస్సేద్వాయ నమః. ఈ మంత్రాన్ని కామెంట్ చేసిన ప్రతి సింహరాశి వ్యక్తికి ఈ వీడియోలో చెప్పిన శుభఫలితాలు త్వరగా కార్యరూపం దాలుస్తాయి. ఈ వీడియో మీ జీవితానికి ఉపయోగపడాలంటే లైక్ చేయండి, మీ సింహరాశి మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి నిజమైన రాశిఫలాలు మిస్ కాకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను తప్పకుండా ప్రెస్ చేయండి. ఇప్పుడు సింహరాశివారి జీవితాన్ని మార్చే అత్యంత కీలకమైన 4 రోజులు ఏమివ్వబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. జనవరి 24 శనివారం సింహరాశి జీవితంలో మలుపు తిరిగే రోజు. ప్రియమైన సింహరాశివారా, జనవరి 24వ తేదీ మీ జీవితంలో సాధారణమైన రోజు కాదు. ఈ రోజు శనిగ్రహ ప్రభావం మీ రాశిపై చాలా లోతుగా పనిచేస్తుంది. గత కొన్ని రోజులుగా మీరు అనుభవిస్తున్న ఒత్తిడి, ఆలస్యం, నిరాశ ఇవన్నీ ఈ రోజు నుంచి ఒక్కొక్కటిగా తగ్గడం మొదలవుతుంది. ముఖ్యంగా గత 14 రోజుల్లో ఆగిపోయిన పనులు, పెండింగ్లో ఉన్న నిర్ణయాలు, మీ చేతుల దగ్గరికి రాని అవకాశాలు ఇప్పుడు మళ్లీ మీ వైపు తిరిగి వస్తాయి. ఈ రోజు ఉదయం 6 గంటల నుంచి 8 గంటల మధ్య మీరు చేసే పనులు చాలా కీలకంగా మారుతాయి. ఆ సమయంలో మీరు ఒక చిన్న నిర్ణయం తీసుకున్నా అది వచ్చే 6 నెలల పాటు మీ జీవితంపై ప్రభావం చూపే అవకాశముంది. ఈరోజు సింహరాశివారు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మీరు గతంలో చేసిన శ్రమకు ఫలితం ఆలస్యంగా వస్తోంది, కానీ ఫలితం మాత్రం తప్పకుండా వస్తుంది. శనిదేవుడు మీ సహనాన్ని పరీక్షించాడు. ఇప్పుడు అదే శనిదేవుడు మీకు న్యాయం చేయబోతున్నాడు. ముఖ్యంగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ రోజు ఒక సంకేతం కనిపిస్తుంది. అది మెసేజ్ రూపంలో కావచ్చు, ఫోన్ కాల్ రూపంలో కావచ్చు, లేదా ఎవరో మీ గురించి ప్రస్తావించడం రూపంలో కావచ్చు. అది చిన్నదిగా అనిపించినా దాన్ని నిర్లక్ష్యం చేయకండి. అదే మీ అదృష్టద్వారం. ఆర్థికంగా ఈ రోజు మీకు మిశ్రమ ఫలితాలిస్తుంది. డబ్బు వస్తుంది, కానీ ఆలస్యంగా వస్తుంది. ఒకేసారి ఎక్కువ మొత్తం రాకపోయినా 2 లేదా 3 విడతలుగా డబ్బు వచ్చే యోగం ఉంది. ముఖ్యంగా గతంలో ఇచ్చిన అప్పు తిరిగి రావడానికి ఈ రోజు బీజం పడుతుంది. అయితే ఈ రోజు కొత్త అప్పులివ్వడం, హామీలివ్వడం మాత్రం ఖచ్చితంగా నివారించాలి. ఎందుకంటే శని ప్రభావం వల్ల తిరిగి పొందడంలో ఆలస్యం జరిగే అవకాశం ఉంటుంది.
ఈరోజు మీకు పరీక్షగా మారే అంశం మీ కోపం. సింహరాశివారు సహజంగా ఆత్మగౌరవం ఎక్కువగా కలిగినవారు. కానీ ఈరోజు చిన్న మాటకే కోపం తెచ్చుకుంటే అది పెద్ద సమస్యగా మారే ప్రమాదం ఉంది. ముఖ్యంగా మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 5 గంటల మధ్య మాటల విషయంలో చాలా జాగ్రత్త అవసరం. ఒక్క మాట తప్పుగా మాట్లాడితే అది వచ్చే 7 రోజులు మీ మనస్సును కలచివేసే పరిస్థితి తెచ్చిపెట్టవచ్చు. అందుకే ఈరోజు మౌనమే మీ బలం. కుటుంబ విషయాల్లో ఈరోజు ఒక స్పష్టత వస్తుంది. ఇంతకాలం ఇంట్లో ఉన్న ఒక అనిశ్చితి, ఒక నిర్ణయం లేకపోవడం ఇప్పుడు ఒక దిశకు వస్తుంది. అది పెళ్లి విషయం కావచ్చు, ఇల్లు మారే విషయం కావచ్చు, లేదా పిల్లల చదువు విషయం కావచ్చు. ఈరోజు తీసుకున్న కుటుంబ నిర్ణయం భవిష్యత్తులో మీకు సంతృప్తిని ఇస్తుంది. సాయంత్రం తర్వాత ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. ఈ రోజుకు ముఖ్యమైన అదృష్ట సంఖ్యలు 1, 4, 9. ఈ సంఖ్యలు మీ జీవితంలో ఏ రూపంలో అయినా ఎదురైతే అది శుభసూచనగా భావించండి. మొత్తంగా చెప్పాలంటే జనవరి 24 శనివారం సింహరాశివారికి కష్టం తగ్గే రోజు, ఓర్పుకు ఫలితం కనిపించే రోజు, భవిష్యత్తుకు పునాది పడే రోజు. జనవరి 25 ఆదివారం సూర్యబలం పూర్తిగా సింహరాశి వైపు. సింహరాశివారికి జనవరి 25వ తేదీ చాలా ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే ఈరోజు మీ రాశి అధిపతి అయిన సూర్యుడు పూర్తిగా బలంగా ఉంటాడు. సూర్యబలమంటే ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు, గౌరవం, గుర్తింపు. ఈరోజు మీరు మాట్లాడే ప్రతి మాటకు ఒక బరువు ఉంటుంది. మీరు చేసే ప్రతి ప్రయత్నానికి ఒక గుర్తింపు లభిస్తుంది. గతంలో మిమ్మల్ని తక్కువ అంచనా వేసినవారు కూడా ఇప్పుడు మీ విలువను గుర్తించే పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు ఉదయం లేవగానే మీ మనసులో ఒక స్పష్టత కనిపిస్తుంది. ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అనే క్లారిటీ వస్తుంది. ముఖ్యంగా గత కొన్ని రోజులుగా అయోమయంలో ఉన్న సింహరాశివారికి ఈరోజు ఒక నిర్ణయాత్మకమైన రోజు అవుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారులతో మాట్లాడే అవకాశం వస్తుంది. మీ మాటను వారు వినే పరిస్థితి ఉంటుంది. మీరు చెప్పిన సూచన లేదా అభిప్రాయం అంగీకరించబడే అవకాశం చాలా బలంగా ఉంది. వ్యాపార రంగంలో ఉన్న సింహరాశి వారికి ఈరోజు పేరు ప్రతిష్ట పెరిగే రోజు. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ముఖ్యంగా ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల మధ్య జరిగే చర్చలు చాలా కీలకంగా మారతాయి. ఆ సమయంలో మీరు పెట్టే ఒక మాట, తీసుకునే ఒక నిర్ణయం వచ్చే 3 నెలల లాభనష్టాలను నిర్ణయించే అవకాశముంది. కాబట్టి తొందరపడకుండా, కానీ ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. ఈరోజు డబ్బు విషయంలో సానుకూలంగా ఉంటుంది. ఆదాయం పెరిగే సూచనలున్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ సంబంధిత పనులు, అధికారిక లావాదేవీలు, పత్రాలు సంబంధించిన విషయాల్లో అనుకూల ఫలితాలు వస్తాయి. అయితే ఈరోజు ఖర్చులు కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయి. గౌరవం కోసం, ప్రతిష్ఠ కోసం చేసే ఖర్చులైనప్పటికీ అవి అవసరమైనవే అవుతాయి. డబ్బు విషయంలో భయం అవసరం లేదు, కానీ అతివిశ్వాసం కూడా మంచిది కాదు.
ప్రేమ జీవితం విషయానికి వస్తే ఈరోజు సింహరాశి వారికి చాలా కీలకం. ప్రేమలో ఉన్నవారికి తమ మాటను స్పష్టంగా చెప్పే అవకాశం వస్తుంది. ఇంతకాలం చెప్పలేని భావాలు బయటకు వస్తాయి. దాంతో సంబంధం మరింత బలపడుతుంది. వివాహితులకు జీవిత భాగస్వామితో గౌరవం పెరుగుతుంది. చిన్న మాటల వల్ల ఏర్పడిన దూరం తగ్గే సూచనలున్నాయి. ఈరోజు ఆరోగ్యపరంగా కూడా మంచి రోజు. శారీరకంగా కాకపోయినా మానసికంగా మీరు చాలా బలంగా అనిపిస్తారు. ఆత్మవిశ్వాసం పెరగడం వల్ల అనేక సమస్యలు చిన్నవిగా అనిపిస్తాయి. ఈరోజు మీరు చేసే ప్రార్థన లేదా సూర్య నమస్కారం మీకు అంతర్గత శక్తినిస్తుంది. ఈ రోజుకు ముఖ్యమైన అదృష్ట సంఖ్యలు 1 మరియు 3. ఈ సంఖ్యలు ఈ రోజు మీకు పునరావృతంగా కనిపిస్తే అది సూర్య అనుగ్రహానికి సంకేతం. మొత్తంగా జనవరి 25వ తేదీ సింహరాశి వారికి నాయకత్వం, గౌరవం, విజయం, ఆత్మవిశ్వాసమిచ్చే రోజు. ఈ రోజును సరిగ్గా ఉపయోగించుకుంటే మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. జనవరి 26 సోమవారం, ధనప్రవాహానికి బీజం పడే రోజు. ప్రియమైన సింహరాశివారా, జనవరి 26వ తేదీ మీ జీవితంలో ఒక కీలకమైన మార్పును సూచించే రోజు. ఈరోజు చంద్రగ్రహ ప్రభావం మీ మనస్సుపై ఎక్కువగా పనిచేస్తుంది. అందుకే ఉదయం లేవగానే కొంత అయోమయం, ఆలోచనల భారం అనిపించవచ్చు. కానీ అదే చంద్రప్రభావం వల్ల మీకు ఒక విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మీరు ఇప్పటివరకు ఏ విషయంలో తప్పు చేశారు, ఏ విషయంలో సరైన నిర్ణయం తీసుకున్నారు అనే అవగాహన ఈరోజు మీకు వస్తుంది. ఈరోజు మానసికంగా మీరు ఎదిగే రోజు అని చెప్పాలి. ఆర్థికంగా చూస్తే ఈరోజు సింహరాశి వారికి డబ్బు విషయంలో ఒక సంకేతం కనిపిస్తుంది. అది వెంటనే పెద్ద మొత్తంగా రాకపోయినా భవిష్యత్తులో డబ్బు రావడానికి బలమైన బీజం పడుతుంది. ముఖ్యంగా గతంలో మీరు చేసిన ఒక పని, పెట్టిన ఒక ప్రయత్నం ఇప్పుడు ఫలించడానికి సిద్ధంగా ఉంటుంది. జనవరి 26న మీరు విన్న ఒక మాట, చూసిన ఒక అవకాశం, మీకు వచ్చిన ఒక సమాచారం, ఇవన్నీ వచ్చే 30 రోజుల్లో మీ ఆర్థిక పరిస్థితిని మార్చే దిశగా పనిచేస్తాయి. ఈరోజు పాత బాకీలు, పాత అప్పుల గురించి ఒక చర్చ మొదలయ్యే అవకాశముంది. మీకు రావాల్సిన డబ్బు గురించి ఎవరో ప్రస్తావించవచ్చు. అది వెంటనే చేతికి రాకపోయినా తిరిగి వస్తుందనే నమ్మకం మాత్రం బలపడుతుంది. అయితే ఈరోజు కొత్తగా అప్పు ఇవ్వడం, ఎవరికైనా ఆర్థిక హామీ ఇవ్వడం మాత్రం ఖచ్చితంగా మంచిది కాదు. చంద్రుడు మనస్సును కదిలిస్తాడు కాబట్టి భావోద్వేగంతో తీసుకునే నిర్ణయాలు తరువాత పశ్చాత్తాపానికి కారణం కావచ్చు. ఉద్యోగంలో ఉన్న సింహరాశి వారికి ఈరోజు కొంచెం ఒత్తిడిగా అనిపించవచ్చు. పనిభారం ఎక్కువగా ఉంటుంది. కానీ అదే సమయంలో మీ పనితీరును గమనించేవారు కూడా ఉంటారు. మీరు చేస్తున్న శ్రమను ఎవరో ఒకరు గమనిస్తారు. ఈరోజు మీరు చూపించే బాధ్యత, నిబద్ధత వచ్చే రోజుల్లో మీకు మంచి గుర్తింపును తీసుకురావచ్చు. కాబట్టి అలసట వచ్చినా పని విషయంలో నిర్లక్ష్యం చేయకండి. కుటుంబ విషయాల్లో ఈరోజు భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా తల్లి, తల్లితో సమానమైన వ్యక్తులతో సంబంధాలు మరింత దగ్గరగా మారతాయి. ఇంట్లో ఎవరో ఒకరి ఆరోగ్యం గురించి ఆందోళన ఉండవచ్చు, కానీ పెద్ద సమస్యగా మారదు. ఈరోజు కుటుంబంతో కలిసి కూర్చుని మాట్లాడితే చాలా విషయాలకు పరిష్కారం దొరుకుతుంది.
ప్రేమ జీవితం విషయానికి వస్తే ఈరోజు సింహరాశివారు కొంచెం సున్నితంగా ఉంటారు. చిన్న మాట కూడా మనసుకు గట్టిగా తగులుతుంది. కానీ అదే సమయంలో మీ ప్రేమను వ్యక్తపరచడానికి ఇది మంచి రోజు. నిజాయితీగా మాట్లాడితే సంబంధం మరింత బలపడుతుంది. మౌనం పాటిస్తే అపార్థాలు పెరిగే అవకాశముంది. ఈ రోజుకు ముఖ్యమైన అదృష్ట సంఖ్యలు 2 మరియు 6. ఈ సంఖ్యలు ఈ రోజు మీకు ఏ రూపంలో కనిపించినా అది శుభసూచన. మొత్తంగా జనవరి 25వ తేదీ సింహరాశి వారికి అంతర్గత మార్పు తీసుకువచ్చే రోజు, భవిష్యత్ ధనయోగానికి పునాది వేసే రోజు, మనసును అర్థం చేసుకునే రోజు.
జనవరి 27 మంగళవారం. శత్రువులపై విజయం, ధైర్యానికి పరీక్ష. సింహరాశివారా, జనవరి 27వ తేదీ మీలోని యోధుని మేల్కొలిపే రోజు. ఈ రోజు కుజగ్రహ ప్రభావం మీ రాశిపై చాలా బలంగా ఉంటుంది. కుజుడు ధైర్యానికి, పోరాటానికి, నిర్ణయాత్మకతకు కారకుడు. అందుకే ఈ రోజు మీరు వెనక్కి తగ్గని మనస్తత్వంలో ఉంటారు. ఇంతకాలంగా మీకు అడ్డుగా ఉన్న వ్యక్తులు, పరిస్థితులు, సమస్యలు ఇవన్నీ ఒక్కొక్కటిగా మీ దారి నుంచి తప్పుకునే సూచనలు కనిపిస్తాయి. ఈరోజు ముఖ్యంగా శత్రువులు, వ్యతిరేకులు, మీపై చెడుమాటలు చెప్పినవారు తమ స్థానాన్ని కోల్పోయే పరిస్థితి వస్తుంది. మీరు నేరుగా ఏమీ చెయ్యకపోయినా కాలమే మీకు న్యాయం చేస్తుంది. ముఖ్యంగా ఉద్యోగంలో రాజకీయాలు, వ్యాపారంలో పోటీ, కుటుంబంలో చిన్న విభేదాలు ఇవన్నీ మీకు అనుకూలంగా మారే సూచనలు ఉన్నాయి. ఈరోజు మీరు న్యాయం కోసం నిలబడితే విజయం మీవైపే ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న సింహరాశి వారికి ఈరోజు ఒక సవాల్ ఎదురవుతుంది. అది మీ సామర్థ్యాన్ని పరీక్షించే సవాలు. కాని ఆ సవాల్ను మీరు విజయవంతంగా ఎదుర్కొంటారు. ఒక కీలక బాధ్యత మీ చేతికి వచ్చే అవకాశం ఉంది. మొదట భారమనిపించినా అదే బాధ్యత మీకు గుర్తింపును తీసుకురావచ్చు. ఈ రోజు మీరు చూపించే ధైర్యం వచ్చే 3 నెలల్లో మీ కెరీర్ దిశను మార్చే అవకాశం ఉంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ రోజు చాలా కీలకం. పోటీదారులతో పోలిస్తే మీరు ఒక అడుగు ముందుకు వేస్తారు. ముఖ్యంగా కొత్త ఒప్పందాలు, డీల్సు, చర్చలు జరిగే అవకాశం ఉంది. ఈ రోజు తీసుకున్న నిర్ణయం వేగంగా ఉండాలి, కానీ అతి ఆవేశంతో కాదు. కుజ ప్రభావం వల్ల తొందరపడే స్వభావం పెరుగుతుంది కాబట్టి ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకుంటే లాభం ఖాయం. డబ్బు విషయంలో ఈ రోజు ఖర్చులెక్కువగా కనిపించవచ్చు. కానీ అవి అవసరమైన ఖర్చులే అవుతాయి. భవిష్యత్తులో లాభమిచ్చే విషయాల కోసం ఈ రోజు పెట్టే డబ్బు వృధా కాదు. అయితే అనవసరమైన వాదనలు, ఈగో కారణంగా వచ్చే ఖర్చులు మాత్రం నివారించాలి. మీ ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలనే పేరుతో ఆర్థికంగా నష్టం చేసుకోకండి. ప్రేమ మరియు దాంపత్య జీవితంలో ఈ రోజు కొంచెం జాగ్రత్త అవసరం. మాటలు గట్టిగా ఉంటాయి. మీరు అనుకున్నది సూటిగా చెప్పే స్వభావం పెరుగుతుంది. కాని ఎదుటి మనిషి మనసును కూడా గమనించాలి. ఒక మాటతో సంబంధం బలోపేతమవ్వచ్చు, అదే మాటతో దూరం కూడా పెరగవచ్చు. కాబట్టి ఈ రోజు మాటలకు ముందు ఆలోచన అవసరం.
ఈ రోజుకు ముఖ్యమైన అదృష్ట సంఖ్యలు 5 మరియు 9. ఈ సంఖ్యలు ఈ రోజు మీకు శక్తిని సూచిస్తాయి. మొత్తంగా జనవరి 27వ తేదీ సింహరాశి వారికి పోరాటంలో విజయం, ధైర్యానికి ఫలితం, శత్రువులపై ఆధిక్యమిచ్చే రోజు. ఈ రోజును సరిగ్గా ఉపయోగించుకుంటే మీ జీవితంలో ఒక పెద్ద అడ్డంకి తొలగిపోయినట్టే. ఉద్యోగం మరియు వ్యాపారం. సింహరాశివారికి కీలకమైన నిర్ణయాల సమయం. సింహరాశివారికి ఈ కాలం ఉద్యోగం మరియు వ్యాపార విషయాల్లో చాలా కీలకంగా మారుతోంది. గత కొన్ని నెలలుగా మీరు చేసిన శ్రమకు తగిన ఫలితం అందకపోయినా ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. ముఖ్యంగా జనవరి 24 నుంచి 27 మధ్య కాలం మీ కెరీర్ దిశను మార్చే శక్తి కలిగి ఉంది. ఈ 4 రోజుల్లో మీరు తీసుకునే ఒక నిర్ణయం, మీరు మాట్లాడే ఒక మాట, మీరు చూపించే ఒక స్పందన, ఇవన్నీ మీ భవిష్యత్తుపై ప్రభావం చూపుతాయి. అందుకే ఈ సమయంలో తొందరపాటు నిర్ణయాలు కాకుండా ఆలోచించి ముందుకు వెళ్లడం చాలా అవసరం. ఉద్యోగంలో ఉన్న సింహరాశి వారికి ఇప్పుడు రెండు స్పష్టమైన మార్గాలు కనిపిస్తున్నాయి. ఒకటి, మీరు ప్రస్తుతం చేస్తున్న పనిలోనే ముందుకు వెళ్లడం. రెండవది, కొత్త అవకాశం వైపు అడుగువేయడం. ఈ రెండింటిలో ఏది మీకు సరైనదో ఈ కాలంలో మీకు అర్థమవుతుంది. ముఖ్యంగా జనవరి 25 మరియు 26 తేదీల్లో అధికారులతో, సీనియర్లతో జరిగే చర్చలు చాలా కీలకం. ఈ రోజుల్లో మీరు మీ అభిప్రాయాన్ని ధైర్యంగా చెప్పాలి. కానీ అదే సమయంలో వినయం కూడా అవసరం. మీ మాటల్లో గౌరవం ఉంటే మీకు మద్దతు పెరుగుతుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న సింహరాశివారికి ఈ సమయం ఆశాజనకంగా ఉంది. గతంలో ఇచ్చిన ఇంటర్వ్యూలు, అప్లికేషన్లు, రిఫరెన్సులు ఇప్పుడు కదలిక చూపిస్తాయి. ఒక్కసారిగా రెండు అవకాశాలు రావచ్చు. అప్పుడు ఏది ఎంచుకోవాలి అనే అయోమయం రావడం సహజం. అప్పుడు జీతం మాత్రమే కాకుండా భవిష్యత్తులో ఎదగడానికి ఉన్న అవకాశాలను కూడా గమనించాలి. వచ్చే 2 సంవత్సరాల దృష్టితో తీసుకునే నిర్ణయం మీకు మంచిది. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ కాలం పోటీతో కూడుకున్నదే కాని అదే సమయంలో అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కొత్త కస్టమర్లు, కొత్త ఒప్పందాలు, కొత్త ఆలోచనలు వస్తాయి. ముఖ్యంగా జనవరి 26 తర్వాత వ్యాపారంలో వేగం పెరుగుతుంది. అయితే ఇక్కడ ఒక జాగ్రత్త అవసరం. అతి విశ్వాసం వల్ల నష్టం జరిగే అవకాశం ఉంది. ఎవరి మాటలపై పూర్తిగా ఆధారపడకుండా ప్రతీదీ రాతపూర్వకంగా, స్పష్టంగా ఉంచుకోవడం చాలా అవసరం. ఈ సమయంలో సింహరాశివారికి నాయకత్వ లక్షణాలు బాగా బయటపడతాయి. మీరు టీంను నడిపించే పరిస్థితి రావచ్చు. బాధ్యతలు పెరుగుతాయి. మొదట ఒత్తిడిగా అనిపించినా అదే ఒత్తిడి మిన్ను మరింత బలంగా మారుస్తుంది. ఈ కాలంలో మీరు చేసే పనితీరు వచ్చే 6 నెలల పాటు మీ పేరు ప్రతిష్టను నిర్ణయిస్తుంది. అందుకే చిన్న పనిని తక్కువగా చూడకండి. మొత్తంగా చెప్పాలంటే ఉద్యోగం మరియు వ్యాపార విషయాల్లో ఈ సమయం సింహరాశివారికి ఒక పరీక్ష కాలమే. కానీ ఈ పరీక్షలో విజయం సాధించే శక్తి మీలో ఉంది. సరైన సమయానికి సరైన నిర్ణయం తీసుకుంటే మీ కెరీర్ కొత్త స్థాయికి చేరుతుంది.
ధనయోగం మరియు ఆర్థిక స్థితి. నెమ్మదిగా కాని బలంగా ఎదుగుదల.
సింహరాశి వారికి ధనయోగం విషయానికి వస్తే ఈ కాలం నెమ్మదిగా కానీ స్థిరంగా ఎదిగే దశగా చెప్పాలి. ఒక్కసారిగా పెద్ద మొత్తం వచ్చే యోగం కన్నా క్రమంగా డబ్బు స్థిరపడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. జనవరి 24 నుంచి 27 మధ్య కాలంలో మీరు డబ్బు విషయంలో తీసుకునే నిర్ణయాలు వచ్చే 3 నెలల ఆర్థిక పరిస్థితిని ప్రభావితం చేస్తాయి. అందుకే ఖర్చులు, పెట్టుబడులు, పొదుపు అన్నింటిపైనా జాగ్రత్త అవసరం. ఈ సమయంలో మీకు డబ్బు రావడానికి రెండు మార్గాలు కనిపిస్తున్నాయి. ఒకటి మీ ప్రధాన ఆదాయ వనరు నుంచి, రెండవది అదనపు ఆదాయంగా. ముఖ్యంగా గతంలో చేసిన ఒక చిన్న పని లేదా పెట్టుబడి ఇప్పుడు ఫలితాన్ని చూపించే అవకాశముంది. అది పెద్ద మొత్తం కాకపోయినా మీకు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఈ కాలంలో మీకు 10,000 నుంచి 25,000 మధ్యలో డబ్బు చేతికి వచ్చే సూచనలు ఉన్నాయి. కానీ అదే సమయంలో ఖర్చులు కూడా పెరుగుతాయి. అప్పులు, బాకీల విషయంలో ఈ సమయం ఒక స్పష్టత తీసుకువస్తుంది. మీకు రావాల్సిన డబ్బు తిరిగి రావడానికి చర్చలు మొదలవుతాయి. అయితే పూర్తి మొత్తం ఒకేసారి రాకపోవచ్చు. దశలవారీగా రావడం మంచిదే. ఎందుకంటే అది మీ ఆర్థిక వ్యవస్థను సరిచేసుకునేందుకు సహాయపడుతుంది. ఈ సమయంలో కొత్తగా అప్పు చేయడం కన్నా ఉన్న అప్పులను క్రమంగా తగ్గించుకోవడం మంచిది. పెట్టుబడుల విషయంలో సింహరాశి వారికి ఈ కాలంలో చాలా జాగ్రత్త అవసరం. ఎవరో చెప్పారని లేదా తక్షణ లాభం కనిపిస్తోందని తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. ముఖ్యంగా జనవరి 25 మరియు 26 తేదీల్లో పెట్టుబడి విషయాల్లో భావోద్వేగం ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో తీసుకునే నిర్ణయాలు తరువాత పశ్చాత్తాపానికి కారణం కావచ్చు. భూమి, బంగారం వంటి స్థిరమైన పెట్టుబడుల విషయంలో మాత్రం ఆలోచించి ముందుకు వెళ్లవచ్చు. కుటుంబ ఆర్థిక పరిస్థితి విషయానికి వస్తే ఈ కాలంలో మీపై బాధ్యతలు కొంచెం పెరుగుతాయి. ఇంటి అవసరాల కోసం ఖర్చు చేయాల్సి వస్తుంది. అది తప్పనిసరి అయినప్పటికీ మీ మనసుకు భారంగా అనిపించవచ్చు. కానీ ఈ ఖర్చులు భవిష్యత్తులో మీకు సంతృప్తినే ఇస్తాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల ఆరోగ్యం లేదా చదువు కోసం చేసే ఖర్చులు శుభప్రదంగా ఉంటాయి. మొత్తంగా చెప్పాలంటే ఈ కాలం సింహరాశి వారికి ధనయోగం పరంగా ఒక పునాది వేసే సమయం. ఒక్కసారిగా ధనవంతులయ్యే కాలం కాదుగాని భవిష్యత్తులో స్థిరమైన సంపదకు దారితీసే దశ. ఈ సమయంలో మీరు చూపించే ఆర్థిక క్రమశిక్షణ వచ్చే సంవత్సరాల్లో మీకు భద్రతను ఇస్తుంది. ప్రేమ జీవితం మరియు దాంపత్య బంధం అర్థం చేసుకునే దశలో సింహరాశి. సింహరాశి వారికి ప్రేమ జీవితం ఈ సమయంలో చాలా సున్నితంగా కానీ లోతుగా మారుతోంది. మీరు ప్రేమలో ఉన్నా, పెళ్లైనవారైనా, ఒంటరిగా ఉన్నా ఈ సమయంలో భావోద్వేగాలు ఎక్కువగా పనిచేస్తాయి. జనవరి 24 నుంచి 27 మధ్యలో మీరు ప్రేమను కొత్త కోణంలో చూడ్డం మొదలుపెడతారు. గతంలో మీరు ప్రేమను గౌరవంగా, ఆధిపత్యంగా చూపించాలనుకున్నా ఇప్పుడు అర్థం చేసుకోవడం ఎంత ముఖ్యమో మీకు తెలుస్తుంది. ఇదే ఈ దశ యొక్క అసలు పరీక్ష. ప్రేమలో ఉన్న సింహరాశి వారికి ఈ కాలం ఒక స్పష్టత తీసుకువస్తుంది. ఈ బంధం ఎటు వెళుతోంది, నిజంగా మనం ఒకరినొకరం అర్థం చేసుకుంటున్నామా లేదా అన్న ప్రశ్నలు మీ మనస్సులో తిరుగుతాయి. ముఖ్యంగా జనవరి 25 మరియు 26 తేదీల్లో మీకు ఒక భావోద్వేగ సంభాషణ జరిగే అవకాశముంది. అది మీ జీవిత భాగస్వామి కావచ్చు లేదా ప్రేమించిన వ్యక్తి కావచ్చు. ఆ మాటల వల్ల కొంత బాధ కలిగినా అదే మాటలు భవిష్యత్తులో మీ బంధాన్ని మరింత బలంగా చేస్తాయి.
సింహరాశి వారిలో సహజంగా ఉన్న లక్షణం తమ భావాలను గట్టిగా వ్యక్తపరచడం. కానీ ఈ సమయంలో మీ మాటలలో కొంత మృదుత్వం అవసరం. ఎందుకంటే ఎదుటి వ్యక్తి మీ ప్రేమను అనుమానంగా తీసుకునే అవకాశముంది. మీరు ప్రేమతో చెప్పిన మాట కూడా ఆత్మగౌరవానికి దెబ్బగా అనిపించవచ్చు. కాబట్టి ఈ దశలో ప్రేమ అంటే గెలవడం కాదు, నిలబెట్టుకోవడం అనే విషయం గుర్తుంచుకోవాలి. వివాహితులైన సింహరాశివారికి ఈ కాలం కొంచెం పరీక్షలతో కూడుకున్నదిగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలకే వాదనలు రావచ్చు. ముఖ్యంగా కుటుంబ బాధ్యతలు, ఆర్థిక విషయాలు, పిల్లల భవిష్యత్తు వంటి అంశాలు చర్చకు వస్తాయి. ఈ చర్చల్లో ఎవరు గెలిచారు అన్నది ముఖ్యం కాదు, ఇద్దరూ కలిసి ఒక నిర్ణయానికి రావడమే ముఖ్యం. మీరు ఈ సమయంలో ఓర్పుతో వ్యవహరిస్తే వచ్చే 2 నెలల్లో దాంపత్య బంధం మరింత బలపడుతుంది. పాత ప్రేమ జ్ఞాపకాలు, గతంలో విడిపోయిన సంబంధాలు కూడా ఈ సమయంలో గుర్తుకు రావచ్చు. ముఖ్యంగా ఒంటరిగా ఉన్న సింహరాశి వారికి గత అనుభవాలు మళ్లీ మనసులోకి వస్తాయి. కానీ ఇది వెనక్కి వెళ్లడానికి కాదు, ముందుకు వెళ్లడానికి వచ్చిన గుర్తుచేసే దశ. గతంలో చేసిన తప్పులు గుర్తిస్తే భవిష్యత్తులో మంచి నిర్ణయం తీసుకునే అవకాశముంటుంది. ఈ కాలంలో ప్రేమకు సంబంధించిన ముఖ్యమైన సంఖ్యలు 3 మరియు 6. ఈ సంఖ్యలు మీ ప్రేమ జీవితం గురించి ఒక సంకేతాన్నిస్తాయి. మొత్తంగా చెప్పాలంటే ఈ దశ సింహరాశివారికి ప్రేమలో గంభీరత, అర్థం చేసుకునే గుణం, భావోద్వేగ పరిపక్వత నేర్పించే కాలం. ఈ పాఠం నేర్చుకుంటే ప్రేమ మీకు బలమవుతుంది. కుటుంబ జీవితం, సంతానం, బాధ్యతలు పెరిగేవేళ ఆశీర్వాదాలు కూడా. సింహరాశివారికి కుటుంబ జీవితం ఈ సమయంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. మీరు ఎంత బయట ప్రపంచంలో బిజీగా ఉన్నా ఈ 4 రోజుల్లో కుటుంబ విషయాలు మీ దృష్టిని ఆకర్షిస్తాయి. జనవరి 24 నుంచి 27 మధ్యలో ఇంటి గురించి, తల్లిదండ్రుల గురించి, పిల్లల గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తారు. ఇది యాదృచ్ఛికం కాదు. గ్రహాల ప్రభావం మీకు కుటుంబ విలువలను గుర్తుచేయడానికి ప్రయత్నిస్తోంది. కుటుంబంలో ఒక ముఖ్యమైన చర్చ జరిగే అవకాశముంది. అది ఇల్లు, భూమి, పెళ్లి, చదువు లేదా బాధ్యతల పంపకం గురించి కావచ్చు. ఈ చర్చలో మీ పాత్ర కీలకమవుతుంది. సింహరాశి వారికి సహజంగా నాయకత్వ గుణం ఉండటంతో కుటుంబ సభ్యులు మీ మాటను గౌరవిస్తారు. కాని అదే సమయంలో మీరు వినగలగాలి కూడా. కుటుంబంలో శాంతి ఉండాలంటే మీ మాటలతో పాటు ఇతరుల భావాలకు విలువ ఇవ్వాలి. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి ఈ సమయంలో కొంత ఆందోళన ఉండవచ్చు. అది పెద్ద సమస్య కాకపోయినా మీ శ్రద్ధ అవసరమవుతుంది. మీరు చూపించే చిన్న శ్రద్ధ కూడా వారికి పెద్ద ధైర్యంగా మారుతుంది. ఈ సమయంలో మీరు చేసే సేవ, చూపించే ప్రేమ భవిష్యత్తులో మీకు ఆశీర్వాదాలుగా మారుతుంది. సంతానం విషయంలో ఈ కాలం శుభసూచకంగా ఉంది. పిల్లల చదువు, ప్రగతి, భవిష్యత్తు గురించి శుభవార్త వినే అవకాశం ఉంది. పరీక్షలు రాస్తున్న పిల్లలకు మంచి ఫలితాలు రావచ్చు. కొందరు సింహరాశి వారికి సంతానం విషయంలో శుభ సంకేతం కూడా కనిపిస్తోంది. గతంలో ఉన్న ఆందోళనలు ఇప్పుడు క్రమంగా తగ్గుతాయి.
కుటుంబంలో కొంతకాలంగా ఉన్న అపార్థాలు ఈ సమయంలో తొలగే అవకాశం ఉంది. ముఖ్యంగా అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ల మధ్య దూరం తగ్గే సూచనలున్నాయి. ఒక చిన్న సంభాషణ, ఒక చిన్న సహాయం, ఒక చిన్న త్యాగం ఇవే కుటుంబాన్ని మళ్లీ కలిపే సాధనాలవుతాయి. మీరు ముందడుగు వేస్తే ఫలితం తప్పకుండా వస్తుంది. ఈ కాలంలో కుటుంబానికి సంబంధించిన ముఖ్యమైన సంఖ్య 3. ఈ సంఖ్య మీ ఇంట్లో ఏ రూపంలో కనిపించినా అది శుభసూచనగా భావించవచ్చు. మొత్తంగా చెప్పాలంటే ఈ దశ సింహరాశివారికి కుటుంబ బాధ్యతలు పెరిగే కాలమే అయినా అదే సమయంలో మానసిక సంతృప్తి, ఆశీర్వాదాలు, భావోద్వేగ బలం ఇచ్చే కాలం. కుటుంబమే మీ నిజమైన బలం అని ఈ సమయంలో మీరు గట్టిగా అనుభవిస్తారు. ఆరోగ్యం, మానసిక స్థితి. శరీరం కంటే మనసుపై ఎక్కువ శ్రద్ధ అవసరమైన కాలం. సింహరాశివారికి ఈ కాలంలో ఆరోగ్యం అంటే కేవలం శరీర ఆరోగ్యం మాత్రమే కాదు, మానసిక ఆరోగ్యం అని కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది. జనవరి 24 నుంచి 27 మధ్యలో మీరు బయటకు బలంగా కనిపించినా లోపల మాత్రం కొంత అలసట, ఒత్తిడి, ఆలోచనల భారంతో బాధపడే అవకాశం ఉంది. గత కొన్ని వారాలుగా మీరు తీసుకున్న బాధ్యతలు, ఎదుర్కొన్న పరిస్థితులు మీ మనసుపై ప్రభావం చూపాయి. ఇప్పుడు అదే ప్రభావం శరీర రూపంలో బయటపడే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో సింహరాశి వారికి ముఖ్యంగా గుండె సంబంధిత ఒత్తిడి, రక్తపోటు, నిద్రలేమి వంటి సమస్యలు కనిపించవచ్చు. ఇవి ఒక్కసారిగా తీవ్రమైనవి కాకపోయినా నిర్లక్ష్యం చేస్తే భవిష్యత్తులో ఇబ్బందులు కలగవచ్చు. రోజుకు కనీసం 6 నుంచి 7 గంటల నిద్ర అవసరం. రాత్రి ఆలస్యంగా నిద్రపోవడం, ఫోన్ లేదా టీవీ ముందు ఎక్కువసేపు గడపడం ఈ కాలంలో మీ ఆరోగ్యానికి హానికరం. జనవరి 25 మరియు 26 తేదీల్లో మానసికంగా మీరు కొంచెం సున్నితంగా మారుతారు. చిన్న మాట కూడా మీ మనసుకు గట్టిగా తగిలినట్టు అనిపించవచ్చు. దీనివల్ల కోపం, నిరాశ, మౌనం పెరిగే అవకాశం ఉంది. కానీ ఈ మౌనం లోపల సమస్యలను దాచిపెట్టే ప్రమాదం కూడా ఉంటుంది. అందుకే మీ మనసులో ఉన్నది నమ్మకమైన వ్యక్తితో పంచుకోవడం చాలా అవసరం. అలా చేస్తే మీ మీద ఉన్న భారంలో కనీసం 50% తగ్గుదల కనిపిస్తుంది. ఆహార విషయాల్లో కూడా ఈ కాలంలో జాగ్రత్త అవసరం. బయట ఆహారం, ఎక్కువ నూనె, ఎక్కువ కారాలు తీసుకోవడం వల్ల జీర్ణ సమస్యలు రావచ్చు. సాధ్యమైనంతవరకు ఇంటి ఆహారం తీసుకోవడం మంచిది. ఉదయం వేడి నీళ్లు తాగడం, మధ్యాహ్నం భోజనం తర్వాత కొద్దిసేపు నడక చేయడం లాంటి చిన్న అలవాట్లు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఈ కాలంలో మీరు చేసిన చిన్న ఆరోగ్య జాగ్రత్తలు కూడా వచ్చే 30 రోజులు మీకు లాభమిస్తాయి. వ్యాయామం విషయంలో కూడా అతి అవసరం లేదు, కానీ పూర్తిగా నిర్లక్ష్యం చేయకూడదు. రోజుకు కనీసం 20 నిమిషాలు నడక లేదా తేలికపాటి వ్యాయామం మీ శరీరానికే కాదు, మీ మనసుకు ప్రశాంతత ఇస్తుంది. ముఖ్యంగా ఉదయం సూర్యోదయం సమయంలో బయటకు వెళ్లడం సింహరాశి వారికి చాలా మంచిది. ఇది మీలో ఉన్న సూర్యతత్వాన్ని బలపరుస్తుంది. మొత్తంగా చెప్పాలంటే ఈ కాలంలో సింహరాశివారు ఆరోగ్యాన్ని సమస్యగా కాకుండా ఒక హెచ్చరికగా తీసుకోవాలి. శరీరం ఇస్తున్న సంకేతాలను అర్థం చేసుకుని జీవనశైలిలో చిన్న మార్పులు చేస్తే మీరు మళ్లీ శక్తివంతంగా మారుతారు. ఈ దశ మీకు మీ మీద మీరు శ్రద్ధ పెట్టుకోవాలని చెప్పే కాలం.
శక్తివంతమైన పరిహారాలు, అదృష్ట సంఖ్యలు మరియు జీవితానికి దిశ చూపే ముగింపు. సింహరాశివారికి ఈ 4 రోజులు కేవలం భవిష్యత్తు అంచనాలు మాత్రమే కాదు, జీవితాన్ని సరిచేసుకునే అవకాశం కూడా. గ్రహాల ప్రభావం అనుకూలంగా ఉన్నప్పుడు మనం చేసే చిన్న పరిహారాలు కూడా పెద్ద ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా ఈ కాలంలో సూర్యగ్రహాన్ని బలపరచడం మీకు అత్యంత అవసరం. ఎందుకంటే సూర్యుడు మీ రాశి అధిపతి, మీ ఆత్మబలం. ఆదివారం రోజున ఉదయం సూర్యోదయం సమయంలో తూర్పు దిశగా నిలబడి సూర్యుడికి నీరు అర్పించడం చాలా శుభప్రదం. నీటిలో కొద్దిగా ఎరుపు పువ్వు లేదా గంధం కలిపితే మరింత మంచిది. ఆ సమయంలో ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని కనీసం 11 సార్లు జపిస్తే మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ పరిహారం కనీసం 3 ఆదివారాలు చేస్తే మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. శనివారం రోజున అవసరమైన వారికి సహాయం చేయడం కూడా సింహరాశి వారికి చాలా మంచిది. ముఖ్యంగా వృద్ధులకు, కార్మికులకు, శ్రమజీవులకు మీరు చేసే చిన్న సహాయం కూడా శని ప్రభావాన్ని అనుకూలంగా మారుస్తుంది. ఇది మీ జీవితంలో ఉన్న అడ్డంకులను నెమ్మదిగా తొలగిస్తుంది. ఈ పరిహారం వల్ల వచ్చే 40 రోజుల్లో మీకు ఒక శుభవార్త వినే అవకాశం ఉంటుంది. ఈ కాలంలో సింహరాశివారికి ముఖ్యమైన అదృష్ట సంఖ్యలు 1, 3, 5, 9. ఈ సంఖ్యలు మీ జీవితంలో తేదీలుగా, మొత్తాలుగా, సమయాలుగా కనిపిస్తే అది శుభసూచనగా భావించండి. ముఖ్యంగా సంఖ్య 1 మీకు కొత్త ప్రారంభాన్ని సూచిస్తుంది. మీరు కొత్త పని మొదలుపెట్టినా, కొత్త నిర్ణయం తీసుకున్నా ఈ సంఖ్య మీకు మద్దతుగా ఉంటుంది. ఈ 4 రోజులు మీకు ఒక విషయం స్పష్టంగా చెబుతున్నాయి. మీరు బలహీనులు కాదు, కానీ కొంతకాలంగా మీ బలాన్ని మరిచిపోయారు. ఇప్పుడు కాలం మీకు మళ్లీ మీ శక్తిని గుర్తుచేస్తోంది. మీరు మీ ఆత్మవిశ్వాసాన్ని తిరిగి పొందితే మీ ముందున్న సమస్యలు ఒక్కొక్కటిగా చిన్నవిగా మారతాయి. ఇతరులు మీరును ఎలా చూస్తారు అన్నది కంటే మీరు మీరును ఎలా చూస్తున్నారు అన్నదే ముఖ్యం. ఈ దశలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీ భవిష్యత్తుకు పునాది అవుతుంది. తొందరపడకుండా, కానీ భయపడకుండా ముందుకు వెళ్ళండి. మీలో ఉన్న నాయకత్వం, ధైర్యం, నిజాయితీ ఇవే మీ నిజమైన ఆయుధాలు. గ్రహాలు మీకు దారి చూపిస్తున్నాయి, కాని ఆ దారిలో నడవాల్సింది మీరు మాత్రమే. ముగింపుగా చెప్పాలంటే సింహరాశివారికి ఈ కాలం ఒక మేల్కొలుపు. గతాన్ని వదిలి భవిష్యత్తు వైపు ధైర్యంగా అడుగువేయమనే సంకేతం. మీరు ఆ అడుగు వేస్తే మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవడం ఖాయం. ఈ వీడియో ఇక్కడితో ముగిసినట్టే అనిపించవచ్చు, కానీ మీ జీవితంలో మొదలయ్యే మార్పు మాత్రం ఇప్పుడే మొదలవుతోంది. ఈ 4 రోజుల్లో మీరు చూసే ప్రతి సంకేతం, వినే ప్రతి మాట, తీసుకునే ప్రతి నిర్ణయం మీ భవిష్యత్తుకు దిశ చూపేలా ఉంటుంది. అందుకే ఈ వీడియోలో చెప్పిన విషయాలను తేలికగా తీసుకోకండి. మీ మనసులో పెట్టుకొని ఆచరణలో పెట్టే ప్రయత్నం చెయ్యండి.
మీరు నిజంగా ఈ వీడియోని చివరి వరకు విన్నట్లయితే ఇప్పుడే కింద కామెంట్లో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని రాయండి. ఈ మంత్రం మీ ఆత్మవిశ్వాసాన్ని బలోపేతం చేస్తుంది, మీ జీవితంలో ఉన్న అడ్డంకులను నెమ్మదిగా తొలగిస్తుంది. ఈ వీడియో మీకు చిన్న ఆశ అయినా, ఒక్క స్పష్టత అయినా ఇచ్చింది అని అనిపిస్తే లైక్ చేయండి. మీలా మరొక సింహరాశి వ్యక్తికి ఈ సమాచారం ఉపయోగపడుతుంది అని అనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి నిజమైన లోతైన రాశిఫలాలు మిస్ కాకూడదు అనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. మీ జీవితంలో మార్పు మొదలయ్యే ప్రతి క్షణంలో మేము మీతోనే ఉంటాము. మళ్ళీ త్వరలోనే మరొక శక్తివంతమైన రాశిఫలంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ మీద నమ్మకం పెట్టుకోండి, కాలంపై విశ్వాసం పెట్టుకోండి. మీకు శుభం జరగాలి. మీ జీవితం వెలుగుతో నిండాలి.